నమస్తే అమ్మా.
నమస్తే.
మీ పేరు?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి గారు. నాన్న మీరిద్దరు తల్లి కొడుకా?
బోనిమల్లి పైడిరాజు.
తల్లి పిల్ల.
నాన్నగారు చనిపోయిండ్రు.
నాన్నగారు మా ఆయన లేరు, చనిపోయారు.
ఎలా చనిపోయారమ్మా?
ఎలా అంటే ఒంట్లో బాగాలేదండి.
అంటే
ఆవేశం వచ్చి, ఇంతకుముందు ఆవేశం వస్తే మారత ఆసుపత్రి విజయనగరం తీసుకెళ్ళాము. ఒక నెలలో 2 మాసాలు ఉన్నాము ఆసుపత్రిలో. బాగా అయ్యింది, తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత మరి ఒక 6 మాసాలు టీబీ వచ్చిందని అతను డాక్టర్ గారు చెప్పారు.
టీబీ వచ్చి చనిపోయారు.
డబ్బులు గుడ్లు గట్టా తినరు, పెట్టమన్నారు. ఉడకపెట్టి గుడ్లు గట్ట ఇచ్చేవాళ్ళు. మళ్ళీ ఆ నీరస వచ్చింది. ఆ నీరస వచ్చి సనవీడిగే మాట్లాడుతుండగా ఆ రోజు టిఫిన్ తిన్నారు, అన్నం తిన్నారు, అన్నీ తిని మాట్లాడుతుండగా చనిపోయారు.
సరే, టీబీ జబ్బుతో చనిపోయారు. అబ్బాయికి ఏమైంది నాన్న? మీకేమైంది?
నేను ఫంక్షన్‌కని వెళ్ళాను పక్కి. ఫంక్షన్ అయిపోయింది. ఉదయం 6 అప్పుడు వెళ్ళాము. మధ్యాహ్నం భోజనం చేసాం, అన్నీ చేసాం. తర్వాత అక్కడి నుంచి ఎలా బయలుదేరినో తెలీదు. పినపింకి ఎలాగొచ్చానో తెలీదు నాకు.
అంటే
అంతే మైండ్ చెదిరిపోయింది.
తాగారా?
అప్పుడు తాగాను.
బ్రిడ్జి మీద కూర్చొని కిందకి పడిపోయారండి.
తాగి ఉండగా బండి డ్రైవ్ చేశారు.
అంతే బండి డ్రైవింగ్ చెప్పుదాన్ని ఉండకూడదు.
ఏట్లో పడిపోయాడు.
అటు నుంచి వచ్చినట్టుగా నాకు తెలీదు. ఎలాగొచ్చినాను కూడా తెలీదు. ఎవరి బండి ఎక్కాను కూడా తెలీదు. మరి పినపింకి వచ్చేసిన తర్వాత పినపింకిలో నుంచి వచ్చి అలా కూర్చున్నా, కూర్చుని వెళ్ళి పరిగెట్టి గెంతేసాను వెళ్ళి. అంటే మైండ్ పని చేయలేదు నాకు. నేను ఎలాగొచ్చాను కూడా నాకు తెలియదు పైకి నుంచి. ఆ ఊరు వెళ్ళి అక్కడి నుంచి తిరగబడిపోయిన తర్వాత గొల్లపల్లిలో ఒక ఇద్దరు కుర్రోళ్ళు తెలిసిన వాళ్ళు చూశారు నన్ను.
ఫంక్షన్కి వెళ్ళారు ఆ కూరు.
చూసి మన వాడు ఫోన్ చేసి ఆటో మీద మన గవర్నమెంట్ హాస్పిటల్ ఊళ్ళో తీసుకొచ్చి విజయనగరం జాయిన్ చేశారు.
ఏది గుద్దేసింది మీకు?
ఎన్నుపోస ఇరిగిపోయింది.
ఎన్నుపూస ఇరిగిపోయింది.
ఏది గుద్దింది మిమ్మల్ని?
ఏడు గుద్దలేదు, నా వంతులు నేనే పడిపోయాను.
మీరంతలో మీరే బండి మీద కూర్చుంటే?
బండి మీద కాదు, మామూలుగా మైండ్ తెలియక పరిగెట్టి ఆ బ్రిడ్జి దగ్గర నుంచి పడిపోయాను మీదకి.
బ్రిడ్జి మీద కూర్చున్నాడు కిందకి.
ఓహో, బ్రిడ్జ్ మీద నుంచి కింద పడిపోయారా? తాగిన మత్తులో ఏం చేశారో మీకు తెలియలేదు.
ఏం చేసేది, మైండ్ పని చేయలేదు.
మధ్యాహ్నం 3 అప్పుడు.
అవునన్నా, మైండ్ పనిచేయాలనంత తాగినట్టున్నారు మీరు. కోమాలోకి వెళ్ళిపోయినంత స్టేజ్ వరకు తాగారు.
మరి ఏటో
నాటుసారా తాగారా?
అంటే ఏవో
సరే, ఏదో మొత్తానికి తాగారు. ఆ మత్తులోనే బ్రిడ్జ్ లాంటిది ఎక్కి డాన్సులు గట్టి వేసినట్టున్నారు. బాడీ తుల్లిపోయి కింద పడ్డారు.
కింద పడిపోయాను.
దాని ప్రయోజనం
ఎన్నుపూస ఇరిగిపోయింది.
వెన్నుపూస ఇరిగిపోయింది ఏకంగా.
ఇరిగిపోయింది, ఆపరేషన్ అయ్యింది.
ఎన్నాళ్ళ క్రితం జరిగింది నాన్న?
కరెక్ట్ సంవత్సరం అవుతుంది పండక్కి.
మీ వయసు ఎంత?
నాది 33.
33 సంవత్సరాలు. 32 సంవత్సరాలకి మీరు బెడ్ రీడ్ అయిపోయారు. పెళ్ళి కూడా అవ్వలే.
లేదు, పెళ్ళి అవ్వలేదు.
పెళ్ళి
ఇంకా మామూలు లేచి తిరగటం అవి చేయగలుగుతారా?
అలాగేం లేదు, ఏ లేదు.
అవి ఏట్లేదమ్మ, తిరగలేడు, లేడు, నడలేడు.
హ్మ్.
ఇది ఇలాగ ఇలాగ ఉంటుంది, ఇలాగ నెగిస్తే ఈ నడుము
హ్మ్. అయ్యో! లేచి కూర్చోవడం అవి చేయిస్తారా?
అంతే ఎక్కువసేపు కూర్చోలేను.
కూర్చోలేరు.
కూర్చోలేడు.
ఆపరేషన్ అది అయ్యిందా?
ఆపరేషన్ అయ్యింది వెన్నుపూస.
ఆపరేషన్ అయ్యింది.
ఏమన్నారు డాక్టర్లు, ఏం చెప్పారు?
డాక్టర్ గారు ఏమన్నారంటే, మీ వల్ల అయితే మాత్రం ఆపరేషన్ అయితే మాత్రం కాలు వరకు సావదండి, నడుముకి అవుతుందని చెప్పారు డాక్టర్ గారు. డిశ్చార్జ్ ఇచ్చినప్పుడు మీరు నడవడం కష్టం, ఎప్పుడైనా వీల్ చైర్ మీద కూర్చుంటే కూర్చోగలరు.
వీల్ చైర్ మీద వెళ్తున్నారా అటు ఇటును?
కూర్చొని వెళ్ళడానికి అవ్వలేదు, ఇంక నొప్పి పెడుతుంది, ఎక్కువసేపు కూర్చోలేను కదా.
హ్మ్. హ్మ్.
వెన్నుపూస ఇరిగిపోయింది, రాడ్లు పెట్టారు, రాడ్లను పెట్టారు.
ఊరిన బాత్రూము ఇవైతే అవ్వదు, అవ్వవు కష్టం.
హుహు.
అయితే 6 మాసాలు అయిపోయి లేకపోతే మరి మీకు కష్టం అని అనేసారు.
మరి బాత్రూమ్ అది?
అన్నీ ఇక్కడే
అవన్నీ అంతే మామూలుగా.
అన్నీ మంచం మీదేనా?
మంచం మీదే.
అంతే అక్కడ తీసుకెళ్ళంగా మన స్థాయి లేదు.
ఏటి లేవు, డబ్బు లేవు.
అంటే ఎక్కడికైనా తీసుకెళ్తే ఏమైనా అవుతదన్నారా?
అంతే ప్రయత్నం చేస్తే మంచిదే కదా అని అనేవారు కొందరు బయట. అంటే కొద్దిగా వయసునాడు కదా అని చెప్పేవారు. మనకు ఆ స్తోమత లేక
హ్మ్.
సంవత్సరం పొద్దు మంచం మీద ఉంది. మా భర్త లేడు.
హ్మ్.
ఎలా ఆ పెన్షన్లు 4000 వస్తే ఆ పెన్షన్ వల్ల మేము బతుకోలేము.
ఆ పెన్షన్ వస్తే నాన్నకు వస్తే ఆ పెన్షన్తోనే ఉండేవాళ్ళం.
అది లేదు ఇప్పుడు,
హ్మ్. పెన్షను ఇతనికి ఇప్పుడు మీకు పెన్షన్ రావట్లేదా?
ఇంక రాలేదు.
రాలే. ఆ పిల్లడికి రాలేదు, మా ఆయనది నాకు రాలేదు.
మరి ఇప్పుడు మీరు ఎలా తింటున్నారు? ఎలా బ్రతుకుతున్నారమ్మా?
ఏడు చేస్తాము ఏదో.
అలాగా అన్నయ్య ఉన్నారు.
హ్మ్.
ఇంకా బాబున్నాడు, ఈది వెళ్ళిపోయాడు అలా ఈది అలా ఫ్యామిలీ అట్లు అలా వెళ్ళిపోయారు.
అన్నయ్య ఏదో చిన్నది
ఆ పిల్లడికి ఇద్దరు ఆ పాపలు అక్కడ ఉన్నారు, ఏరియా ఉన్నారు.
ఏదో పూటకి స్కూల్లో పనికి వెళ్తుంది వదిన, అక్కడ తెచ్చింది
ఏదో ఆ బీబీ గింజలు వేస్తే ఏదో చేసుకుంటాం, ఉన్నాడు ఉన్నట్టుగా లేనాడు లేనట్టుగా అదే బత్తం నడుపుతాం.
ఆ స్కూల్లో ఇచ్చిన బియ్యం.
ఈ పిల్లడికి మందు లేదు, మాకు ఉండదు, ఏటి ఉండదు, ఏటి లేదు,
మందులు కూడా వేసుకోవట్లేదా?
లేదు.
అలాగే ఉంటాడు. ఏడు చేస్తాం, డబ్బులు లేవు.
హ్మ్.
సరైన ఆసుపత్రి తీసుకెళ్తే మరి బాగు అవ్వదు ఏటి, మరి అలా ఉగ్గేసాము.
ఈయన పని చేసిన డబ్బులతోనే అప్పుడు అలా అలాగా.
ఏడ్చి ఈ పిల్లడు కష్టపడి తెచ్చితే మాకు ఇది అయ్యేది. మరి ఏటి కష్టపడతాడు ఇలాగ అయిపోతే. వేనలు చేస్తారు మా సరాబులాలు, వేనలు చేస్తారు. ఈ పిల్లడు వేనలే, ఆ పిల్లడు వేనలే, మా పెద్ద బాబును.
సో, తాగితే దాని యొక్క ప్రయోజనం చాలా కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. తాగాలి ఏదో సరదాగా ఫ్రెండ్స్‌తో ఉన్నప్పుడు ఏదో కొంచెం లిమిట్‌గా ఏదో వాళ్ళతో అసలు తాగడం అనేదే తప్పు. ఒకవేళ తాగితే గనక ఇంటి పరిధులు దాటి మీరు ఎక్కడికి వెళ్ళకండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని కుటుంబాలన్నీ ఉంటాయి. సో, ఇప్పుడు చూసారు కదా! ఈ అబ్బాయికి 33 ఏళ్ళకే బెడ్ రిడ్ అయిపోయాడు. తండ్రి లేడు. తల్లేమో ఎంతవరకు సాయం చేయగలుగుతుంది, కొంతవరకు చేయగలుగుతుంది. ఈవిడ కూడా వృద్ధాప్యం వచ్చాక అబ్బాయి పరిస్థితి ఏంటి? కొంతమంది చిన్న చిన్న పిల్లలు తండ్రులు కూడా తాగుతారు, రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టుగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక తర్వాత ఫ్యామిలీ ఏమవుతుంది, ఆ టైంకి ఏం గుర్తురావు. ఇంకా మృత్యువు కూడా మనల్ని వెంటాడుతుంది అన్న ఒక కొంచెం కొంచెం ఆలోచన సెన్స్‌తో ఉంటే కనుక మిమ్మల్ని నమ్ముకొని మీ చుట్టుపక్కల వాళ్ళని బాధ పెట్టుకున్నా కొంచెం జాగ్రత్తగా ఉంటే చిన్న పొరపాటే జీవితాలను మొత్తం నాశనం చేసేస్తాయి. సో, కొంచెం జాగ్రత్తగా ఉంటే తాగి మనకు మనమే నాశనం అవ్వకుండా ఉండేటట్టుగా మీరు ప్లాన్ చేసుకుంటే మంచిది. మీరు బాధపడేది కాదు, మీరు బాగానే ఉంటారు. మంచం మీద ఉండి మీ నరకం మీకు ఎలాగో తప్పదు. కానీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆ నరకం ఫార్వర్డ్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి తాగేవాళ్ళు కొంచెం ఆలోచించుకోండి, మీ మీద కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. నీకు ఇప్పుడు హ్యాపీగా ఉందా?
అసలు ఇలాగ ఉంటుందండి, బయటని చూసిన బాధగా ఉంటుంది. పని చేసుకోని మంచం మీద ఉండిపోను అయినా బాధగా ఉంటుంది. బయట అలాగ చూసిన వాళ్ళందరినీ. మా వాళ్ళు ఎప్పుడు ఇలాగ కదా, ఇక్కడే కదా పని, ఇంకెక్కడ చేయను కదా, ఇంటికాడే కదా. ఆ బాధ అనేది అలా ఉండిపోతుంది. లేదా హాయిగా అటు ఇటు తిరుగుకునే ఉండేవాళ్ళమే.
ఏదో చిన్న కాలు బెనకడం ఏదో జరిగి ఉంటే మీరు కొంచెం అట్లీస్ట్ తర్వాత ఇలా చేయకూడదని ఆలోచన ఉండేది. ఏకంగా మొత్తానికి చిన్న దెబ్బ. అసలు మీరు చాలాసార్లు ఇలా తాగుతూ వచ్చారా?
అది ఏదో ఫంక్షన్లుగా అంటారంటే ఎప్పుడని.
ఫంక్షన్కి వెళ్ళినప్పుడల్లా తాగుతూ వచ్చేవారు. ఎప్పుడు ఏం జరగలేదు, ఈసారి కూడా ఏం జరగదు అనుకున్నారు. బ్రిడ్జి బాగా హైట్గా ఉందా?
బాగా.
ఎందుకు ఎక్కావయ్యా?
మరి బస్సుల రోడ్డు అది, మెయిన్ రోడ్డే.
మీ రోడ్డు అయినా కానీ ఆ బ్రిడ్జి పైనుంచి కింద పడిపోయి నాకు తెలిసి పైకి ఎక్కి ఏవో అరిచి ఉంటావు గట్టి గట్టిగా, ఏవో అరుపులు డాన్సులు ఏవో జరిగి ఉంటాయి.
ఎవరు నువ్వు ఒక్కడనే, మళ్ళీ ఇంకెవరు లేరు.
సర్లే, జరిగిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ మనం వెనక్కి తిరిగి తీసుకురాలేము కానీ.
అది కూడా కుక్క పైస కట్టి నన్ను పోల్చారు. ఒక కుక్క వచ్చి పైస కట్టేది నన్ను, ఆ కుక్క నుంచే పోల్చారు నన్ను అక్కడ ఉన్నా నన్ను.
ఎలా కుక్క ఎలాగా మిమ్మల్ని కనిపెట్టింది?
అంతే గొల్లపిల్లని మా బావలనే ఉన్నారు ఇద్దరు. ఇద్దరు ఉంటే వాళ్ళు పిల్లలు పుడిచిందని కుక్కని ఆ బ్రిడ్జి కాడ వదిలేసి వెళ్ళిపోయినారు. వాళ్ళు దాన్ని ఎనగడానికి వచ్చారు. ఆ కుక్క నా దగ్గర ఉన్నది. ఆ కుక్క వల్ల నేను అలా దొరికాను.
వాళ్ళు వచ్చి తీశారు బయటికి.
6:30 5:30 అయిపోయింది సాయంత్రం. 6కి వచ్చాను.
మీకు యాక్సిడెంట్ అదే మీరు ఎప్పుడు పడిపోయారు?
3:30 3.
పొద్దున పూటే డే టైమే మీకు ఇలా పరిస్థితి జరిగింది. ఆహా, 3 గంటలు అలా కిందనే ఉన్నారు.
అక్కడ 2 గంటలకు భోంచేసి బయలుదేరిపోయాను, అంతవరకు గుర్తుంది. ఇక్కడ 6 గంటలకి మా వాళ్ళందరూ 6 గంటలకు వచ్చి బయటకు తీసుకొచ్చారు రోడ్డు మీదకి.
3 గంటలు అలాగే ఉన్నారు.
ఆ చలితోనే గొడ్డ కొట్టుకుని అలాగే ఉన్నాను నీటిలో.
సరే, మీకు తినడానికి బియ్యం అవి ఉన్నాయా?
అదే ఆ వదిన స్కూల్లో బియ్యం ఇస్తే అవి తెస్తుంది కొద్దిగా, అదే అవి
సరే, రేషన్ ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకుంటున్నాను.
తీసుకుంటాం మేము.
అమ్మా, ఇందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి, ఓకేనా? కందిపప్పు, పప్పులు ఇప్పులు అన్నీ ఉంటాయి, మీరు వాడుకోండి. భోజనం చేయండి.
అలాగే మేడం.
మీ అబ్బాయి మరి నాన్న లుంగి కట్టుకుంటావా?
కొట్టుకో.
అవ్వదా? సరే, ఈ టవల్ కూడా ఉంచుకోండి.
అమ్మ మీ అబ్బాయికి మందులకి వాటికి లేకపోతే ఇంకేమైనా కొనాలనుకుంటే కొనుక్కొని వాడుకోండి. ఇవి నేను 15,000 రూపాయలు ఇస్తున్నానమ్మా. మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే వెళ్ళి మార్చుకోండి, సరేనా? 15,000.
అలాగే మేడం.
ఏమైనా మెడిసిన్ ఏదైనా కావాలంటే చూసుకోండి, సరేనా? తాగి డ్రైవ్ చేయడం కానీ, తాగినప్పుడు ఎవరితో గొడవలు పడడం కానీ జరిగితే మిమ్మల్ని నమ్ముకుని ఉన్న కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీదకి రావటమే కాదు, మీ పరిస్థితులు కూడా అల్లకల్లోలం అయిపోతాయి. ఎగ్జాంపుల్ పైడ్రాజు చూసారా? ఆ రోజు తాగారు, ఒళ్ళు తెలియలేకుండా ఉండి పైన రోడ్డు మీద బ్రిడ్జ్ ఉంటే బ్రిడ్జ్ మీద ఎక్కుతూ డాన్సులు ఏవో చేశాడు. అక్కడి నుంచి కింద పడిపోతే డైరెక్ట్గా బ్యాక్ బోనే ఫ్రాక్చర్ అయిపోయింది. లేచి కూర్చునే పరిస్థితి కూడా కాదు. ఇప్పుడు తను ఒక్కడే కాదు పనిష్మెంట్, తనతో పాటు వాళ్ళ అమ్మకు కూడా పనిష్మెంట్. ఎందుకంటే ఇక మంచం మీద ఉన్న కొడుకుని చూస్తూ నాకు ఎందుకులే అని ఏ తల్లి ఊరుకోదు కదా. తిట్టుకున్నో బాధపడుతున్నో నవ్వుతున్నో సంతోషం ఎక్కడ ఉంటుంది? ఆ కొడుకుకి సేవ చేయాల్సిందే కదా. సో ఇలాంటి పరిస్థితి ఏ కుటుంబానికి రాకూడదు. సో కొంచెం ఆలోచించి స్పృహలో ఉండి ఏదైనా తాగి ఫ్రెండ్స్తో ఏదైనా ఉంటే కనుక చాలా జాగ్రత్తగా మీరు డ్రైవ్ చేయకండి, పక్కన సేఫ్టీగా కూర్చోండి. మీరు అల్లరి చేయకుండా వచ్చి మీ ఇంట్లో మీరు కామ్గా ఉంటే మీరు మీ కుటుంబం హ్యాపీగా ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు వాళ్ళ వైఫ్ ఉంటారు, వాళ్ళు కూడా హస్బెండ్స్ ఏదో రోజుకి 300 400 తెచ్చుకుంటే అందులో 200 తాగడానికి వాడేసుకుంటున్నారు. దానివల్ల భోజనం చేయకుండా వాళ్ళు జబ్బు పడిపోతారు, తొందరగా చచ్చిపోతారు. పిల్లలు, వైఫ్, చిన్నప్పుడే పిల్లలకి తండ్రి లేకున్నా వైఫ్ ఏమో విధవరాలుగా అయిపోయి కుటుంబం మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తుంది. కేవలం వైన్ షాపుల్ని మ్యాక్సిమం మనం కొంచెం అవాయిడ్ చేసి మనం కష్టపడే డబ్బులు మనం దాచుకునేటట్టు ఉంటే మన ఆరోగ్యం మనకి మన ఆరోగ్యం ఉంటుంది, మన కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. మరి పైడిరాజు ఏ ఊరమ్మ ఇది?
వాడాడా?
వాడాడ.
వాడాడ, బోడంగి మండలం, విజయనగరం డిస్టిక్ అండి ఇది. మరి చుట్టుప్రక్కల గ్రామస్తులు ఎవరైనా కనుక ఈ వీడియోని చూసి మరి ఇంకా వీళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా గమనించుకొని ఎవరైనా వచ్చి సహాయం చేయాలనుకుంటే తప్పకుండా రండి. మీకు తోచింది ఏదో ఒకటి సహాయం చేసి ఈ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోండి. Thank you.
నమస్తే అమ్మ.
వెళ్ళొస్తాను, జాగ్రత్త అమ్మా. ఇవి బియ్యం అమ్మా, కిరాణా సామాన్లు, భోజనం చేయండి, మంచిగా వంట చేసుకొని వాళ్ళ.
అలాగే మేడం.
సరేనా? నమస్తే.
సరే.